శ్రీ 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 ముత్యాలమ్మ అమ్మవారి దేవస్థానము, తూర్పు కనుపూరు గ్రామం, చిల్లకూరు మండలం, తిరుపతి జిల్లా. జాతర మహోత్సవ ఆహ్వానము మార్చి 25వ తేదీ నుండి 28వ తేదీ వరకు. మార్చి 25వ తేదీ జాతర ప్రారంభము. సాయంత్రం 6 గంటలకు సింహవాహన సేవ. 26వ తేదీ 6:30 శ్రీ అమ్మవారికి పూలంగి సేవ. పగలు శ్రీ పోలేరమ్మ అమ్మవారి నిలుపు, శ్రీ గురునాథ స్వామి గ్రామోత్సవము, రాత్రి ఉయ్యాల సేవ. 27వ తేదీ యార శ్రీ గురునాథ స్వామి శ్రీ అంకమ్మ దేవతల ఉత్సవము, గొల్లల వేడుకలు. ఉదయం 6:30 శ్రీ అమ్మవారికి బంగారు చీరతో అలంకారం. 28వ తేదీ ఉదయం 6 గంటలకు శ్రీ పోలేరమ్మను వెళ్లనంపు ఉత్సవము. ప్రతిరోజు సాంస్కృతిక కార్యక్రమాలు కలవు. కావున భక్తులెల్లరూ విచ్చేసి శ్రీ అమ్మవారిని దర్శించి తరించవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు కొమ్మలపూడి నవీన్ కుమార్, కార్యనిర్వహణాధికారి.
శ్మశానాల్లో మౌలిక వసతుల కల్పనపై అధికారులు దృష్టి సారించాలని తిరుపతి జిల్లా సత్యవేడు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం కోరారు. సోమవారం మండల పరిషత్ కార్యాలయంలో అభివృద్ధిపై జరిగిన సమీక్షా సమావేశానికి ఆయన అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథులుగా జిల్లా మాజీ ZP vice chairman Sundar Ramireddy, TDP మాజీ మండలాధ్యక్షులు పరమశివం, మాజీ ఎంపీపీ మస్తాన్, వరదయ్యపాలెం టీడీపీ మండలాధ్యక్షుడు యుగంధర్ రెడ్డి, వ్యవసాయ శాఖ ఏడీ సుబ్రహ్మణ్యం తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం మాట్లాడారు.
వార్షికోత్సవాలు బ్రహ్మాండంగా చేయాలా? మనం ఎన్ని రోడ్లు ఇచ్చాము? ఈరోజు ఒక మండలానికి 3 కోట్ల రూపాయలు ఇరిగేషన్లో 3 కోట్లు ఇచ్చాము. ఇవన్నీ కూడా వార్షికోత్సవం చేయాలా? ఓకులు చెట్లు ఇచ్చింది చేయాలా? అనాది కాలంలోనే గొర్రెలకు కానీ మేకలకు కానీ గోకులు చెట్లు ఇచ్చాం. అనాది కాలంలోనే సిమెంట్ రోడ్లు వేసాం. ఇంకా కూడా నేను అసెంబ్లీలో మాట్లాడినాను. తప్పకుండా శ్మశానాలకి ఎంపీడీ గారు ఇక్కడ ఉన్నారు కాబట్టి శ్మశానాలకి రోడ్డు వేయడం కానీ, వాటి షెల్టర్ పెట్టడం కానీ, నీళ్లు పెట్టడం కానీ, బోర్ వేయడం కానీ, ఇవన్నీ కూడా ప్రత్యేకించి శ్మశానాల్లో చేయాలనేటువంటి ఆలోచనతో జీవో కూడా పాస్ చేశారు. ఎందుకంటే మనం బతికిన రోజులు బతికి చనిపోయిన తర్వాత శ్మశానం పోతే ప్రతి ఒక్కరు నాయకులంతా పోయే విధంగా రోడ్డు కావాలా అనే ఆలోచనతోనే అది నేను అసెంబ్లీ కూడా డిస్కస్ చేశాను. అలాగనే మన ప్రాంతంలో ఈఏపీ రోడ్స్ అన్ని కూడా నిలిచిపోయింది. నేను పవన్ కళ్యాణ్ గారికి నామినేట్ ఇచ్చాను. అలాగనే విద్యాశాఖ మంత్రి గారికి కూడా 4 మన కాన్స్టిట్యూన్సీలో 4 అంటే Varadapalem girls high school, BN Kandur girls high school, Pichatapuram girls high school and Nagalapuram girls high school, ఈ 4 గర్ల్స్ హై స్కూల్ కూడా మంజూరు చేయమని చెప్పి గౌరవ విద్యాశాఖ మంత్రికి ఇవ్వడం జరిగింది. అలాగనే హాస్పిటల్ విషయంలో మరి గౌరవ ఆరోగ్య శాఖ మంత్రి ఇవ్వడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారికి కూడా ఈఏపీ రోడ్లన్నీ కూడా చేయలేదు. ఆ ఈఏపీ రోడ్లన్నీ కూడా రద్దు చేసి మళ్ళా రోడ్లన్నీ మంజూరు చేయండి సార్ అని చెప్పి వారికి ఇవ్వడం జరిగింది. అదనంగా కొన్ని కాజువేలు కూడా అత్తూరు కానీ నారాయణ గారి కానీ కూడా చేయమని చెప్పడం జరిగింది. అలాగే ఇప్పుడు కాజువేలు కూడా ఒక 30 కోట్ల రూపాయలతో కాజువేలు తెచ్చాం.
ఆ కాజువేలు కూడా ఆ టెండర్ అన్ని శాంక్షన్ అయిపోయింది. 4 టెండర్ అయిపోయింది, ఒకటి మాత్రం నారాయణ గారి టెండర్ కావాలా. అది అయిపోతే మన కాన్స్టిట్యున్సీలోనే 34 కోట్ల రూపాయలతో కాజువేలు నిర్మాణం చేస్తున్నాం. అంటే అంజూరుపల్లి ఒకటి, రేపల్లెవాడ ఒకటి, ఆ పక్కగా నాగ ఒకటి, నారాయణ గారి దగ్గర ఒకటి, ఆ పక్క ఒక కాలువ అది. అలాగనే ప్రతిష్టాత్మకంగా దీంతో పాటే మన ప్రాంతానికి సంబంధించి కొన్ని ప్రత్యేక నిధులతో అయినా కూడా కొన్ని కాజ్వేలు కానీ రిపేర్స్ కానీ ఇవ్వడం జరిగింది. ఇరిగేషన్ రామానాయుడు గారికి ఆ ఎత్తిపోతల వారికి కానీ అన్నీ కూడా ఈ టూరిజం ప్లేస్ కూడా ప్రతిష్టాత్మకంగా నిర్మాణం చేస్తున్నాం. ఇవన్నీ కూడా కొద్దిగా టైం అయినా కూడా చేసి మన కాన్స్టిట్యూన్సీ మా నాయకులు కూడా అందరూ కూడా సమష్టి కలిసిమెలిసి మన ప్రాంతానికి, మన మండలాభివృద్ధికి, మన ప్రాంతంలో ప్రజలందరూ కూడా సేవ చేయడానికి మీ అందరూ కూడా కృషి చేస్తారని ఆశిస్తున్నాను. మరి ముఖ్యంగా ఏదైనా కూడా కొంచెం మండల పరిషత్ అభివృద్ధి అధికారులు కానీ రెవెన్యూ కానీ కొంచెం కష్టపడగలిగితే తప్పకుండా ఈ కాన్స్టిట్యూన్సీ 7 మండలాలు కూడా మంచి ఫలితాలు వస్తుంది. ఇది తొందరలోనే మీకు వందన కార్యక్రమం కానీ ఈ పెన్షన్ కార్యక్రమం కానీ కొన్ని బడ్జెట్ కూడా పెట్టడం జరిగింది. ఏప్రిల్ నుంచి 1 by 1 1 by 1 తీసుకుంటారు. ఏదైతే చెప్పారో ముఖ్యమంత్రి గారు అవన్నీ కూడా తూచా తప్పకుండా చేయాలని ఆలోచన ఉన్నారు. అసెంబ్లీ మాట్లాడి మీరు చూశారు, మళ్ళా కూడా అది ఆ కాన్సెప్ట్ ఉన్నారు కాబట్టి ఏడుగారు రండి.